శ్రీ మహాగణాధిపతే నమః. శ్రీ గురుభ్యో నమః. డయల్ న్యూస్ Jai Hindu ప్రేక్షకులకు నమస్కారం. మాఘమాసం, మా ప్లస్ అఘము అంటే మాఘము, అంటే పాపము లేనటువంటిది, పాపరహితమైనటువంటిది ఈ మాఘమాసము. మనకి ఆకా మావై అని ఉంటుంది కదా, ఆషాఢ కార్తీక మాఘ వైశాఖాలు, ఈ నాలుగు మాసాలు కూడాను స్నానానికి దానానికి కూడాను విశేషంగా చెప్పబడింది. అసలు ఈ మాసానికి ఆ నామం ఎలా వచ్చింది అని అంటే, పున్నమి చంద్రుడికి దగ్గరగా మఖా నక్షత్రం ఉండటం వల్ల ఈ మాసానికి మాఘమాసము అనేటటువంటి నామం వచ్చింది. ఇంతటి పరమ పవిత్రమైనటువంటి ఈ మాఘమాసంలో ప్రతిరోజు కూడాను పర్వదినమే. మనకి శుక్లపక్షంలో వచ్చేటటువంటి చవితి, దాన్ని వరచతుర్థి అని అంటారు. ఆ రోజున గణపతిని ఎవరైతే పూజిస్తారో వారికి ఎటువంటి విఘ్నాలు, వారు తలపెట్టినటువంటి ఏ కార్యక్రమాలైనా సరే నిర్విఘ్నంగా కొనసాగుతాయి. అదేవిధంగా పంచమి, శ్రీ పంచమి అని అంటారు, దీన్నే వసంత పంచమి అంటారు. అమ్మవారి సరస్వతీదేవి యొక్క ఆరాధన. అదేవిధంగా సప్తమి, సూర్యనారాయణ యొక్క ఆరాధన, దీన్ని రథసప్తమి అని అంటారు. తర్వాత అష్టమి భీష్మాష్టమి, ఏకాదశి భీష్మ ఏకాదశి, ద్వాదశి భీష్మ ద్వాదశి, తర్వాత పౌర్ణమి మాఘ పౌర్ణమి, దీన్నే మహామాఘి అనేటటువంటి పేరుతో పిలుస్తారు. తర్వాత కృష్ణపక్షంలోకి వచ్చేటప్పుడు చవితి, చవితిని సంకష్టహర చతుర్థి అని. తర్వాత చిట్ట చివరికి చతుర్దశి, అది మహాశివరాత్రి. ఈ విధంగా ప్రతిరోజు కూడాను పర్వదినమే ఈ మాసంలో వచ్చేటటువంటి పర్వదినాలు. ఈ మాసానిలో చేసేటటువంటి స్నానానికి విశేషమైనటువంటి ఫలితం చెప్పబడింది. మనకి కార్తీక మాసంలో ఏ విధంగా అయితే చంద్రుడి యొక్క ఔషధి తత్వమంతా కూడా, ఔషధి గుణాలన్నీ కూడాను ఏ విధంగా నీటిలో ప్రవేశిస్తాయో, మంచి ఆరోగ్యకారకమైనటువంటి స్నానమో, అదేవిధంగా ఈ మాఘమాసంలో వచ్చేటటువంటి ఈ స్నానానికి ఎంతటి ప్రాధాన్యత అని అంటే, అప్పుడు కార్తీక మాసంలో చంద్రుని యొక్క కిరణాల వల్ల ఔషధి గుణాలు అని చెప్పుకున్నట్లుగా ఈ మాసంలో సూర్యనారాయణమూర్తి యొక్క ఆ సూర్య కిరణాలు ఏవైతే ఉన్నాయో వాటిని కిరణాల ద్వారా మనకి ఆరోగ్యం చేకూరుతుంది. సూర్యోదయానికి పూర్వమే మనము స్నానం చేసి ఆ తర్వాత సూర్యనారాయణమూర్తికి మనం అర్ఘ్యాన్ని ఇవ్వాలి అని చెప్తారు పెద్దలు. ఈ విధంగా కనుక ఎవరైతే చేస్తారో వారికి ఆరోగ్యం అనేటటువంటిది చేకూరుతుంది. ఇప్పుడు ఆధునికంగా ఈ శాస్త్రవేత్తలు వీళ్ళు కూడా చెప్పేటటువంటి మాట ఏమిటి అంటే, ఈ నీటిలో జనవరి 20వ తేదీ నుంచి మార్చి 30వ తేదీ వరకు గనక తెల్లవారుజామున అంటే సూర్యోదయానికి పూర్వం ఎవరైతే స్నానం చేస్తారో వారికి ఆరోగ్యం ఉంటుంది. ఏ విధంగా అంటే అతి నీలలోహిత కిరణాలు ఉండటం వల్ల ఆరోగ్యం అనేటటువంటిది చేకూరుతుంది అని, పరారుణ కిరణాలు కూడాను ఉంటాయి అని. ఈ విధంగా ఎవరైతే స్నానం చేస్తారో వారికి ఆరోగ్యము, ఐశ్వర్యము సిద్ధిస్తాయి. ఈ మాసంలో ప్రతిరోజు కూడాను పర్వదినమే.